ఊహించినట్లుగానే రెపో రేట్ను 6.5% వద్ద కొనసాగించాలని నిర్ణయించింది. ఆర్బీఐ ద్వైమాసిక ద్రవ్య పరపతి విధాన సమీక్ష నిర్ణయాలను ఈరోజు గవర్నర్ శక్తికాంత్ దాస్ వెల్లడించారు. భారత వృద్ధి రేటు చాలామంది విశ్లేషకుల అంచనాలను మించి నమోదవుతుందని దాస్ తెలిపారు. దేశీయంగా ఆర్థిక కార్యకలాపాలు బలంగా ఉన్నాయని, ఆహార ధరల్లో అనిశ్చితి ప్రధాన ద్రవ్యోల్బణంపై ప్రభావం చూపుతోందని వివరించారు. రిటైల్ ద్రవ్యోల్బణాన్ని లక్షిత పరిధి అయిన 4% లోపునకు తీసుకువచ్చే విషయంలో ఎలాంటి మార్పు లేదన్నారు. 2024లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ వృద్ధి స్థిరంగా ఉంటుందని అంచనా వేస్తుందని శక్తికాంత్ దాస్ తెలిపారు.
Development of world-class digital and payments technology, ease of doing business, enhanced labor force participation, and improved quality of fiscal spending. After a detailed assessment of the evolving macroeconomic and financial developments and the outlook, the Monetary Policy Committee, that is MPC, decided by a 5-1 majority to keep the policy rate unchanged.